Hi, welcome to Point Media. Tollywood Nandamuri hero Kalyan Ram గురించి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. kalyan ram ప్రస్తుతం ఒకవైపు హీరోగా నటిస్తూనే మరోవైపు నిర్మాతగా మారి సినిమాలు నిర్మిస్తున్న విషయం తెలిసిందే. ఇకపోతే kalyan ram హీరోగా నటించిన తాజా సినిమా devil. ఇందులో samyuktha menon అలాగే మాళవిక నాయర్లు హీరోయిన్స్ గా నటించారు. ఈ సినిమాని అభిషేక్ పిక్చర్ బ్యానర్ పై అభిషేక్ నామా దర్శకత్వం వహించారు. కాగా ఈ సినిమా డిసెంబర్ ఇరవై తొమ్మిదిన ప్రపంచ వ్యాప్తంగా భారీ స్థాయిలో విడుదల కాబోతుంది.
ఎందుకు పిలిచారు?
Just a small enquiry.
ఇదిలా ఉంటే రీసెంట్ గా ఈ సినిమా సెన్సార్ కార్యక్రమాలను పూర్తి చేసుకుంది. సెన్సార్ సభ్యుల నుండి ఈ సినిమాకు పాజిటివ్ టాక్ వచ్చినట్టు తెలుస్తోంది. ఇటీవల ఈ సినిమా ట్రైలర్ ను విడుదల చేశారు మూవీ మేకర్స్. ప్రేక్షకుల నుంచి ఈ ట్రైలర్ కు పాజిటివ్ స్పందన లభించింది. పీరియాడిక్ జోనర్ లో రిలీజ్ అవుతున్న ఈ మూవీ ఆడియన్స్ కి ఓ సరికొత్త సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ ఇవ్వబోతుందనే విషయాన్ని ట్రైలర్ తెలియజేసింది. అయితే ఇప్పుడు ఈ మూవీ సెన్సార్ కార్యక్రమాలను పూర్తి చేసుకుని యుఏ సర్టిఫికెట్ ను పొందింది. రెండు గంటల ఇరవై ఆరు నిమిషాలుగా రన్ టైమ్ ను ఫిక్స్ చేశారు. సెన్సార్ నుండి సినిమాపై పాజిటివ్ టాక్ రావడంతో యూనిట్ అంతా హ్యాపీగా ఉంది. కాగా Kalyan Ram stylish action sequence ప్రేక్షకులను మెప్పించనున్నాయట. దీంతో పాటు డ్రామా, థ్రిల్లింగ్ ఎలిమెంట్స్ ఆడియన్స్ ని అలరించనున్నాయని మూవీ మేకర్స్ చెబుతున్నారు. ప్రొడక్షన్ డిజైనర్ గాంధీ నడికుడికర్ ఆధ్వర్యంలో devil సినిమా కోసం ఒక ప్రత్యేకమైన లోకాన్ని క్రియేట్ చేశారు. దీనికి సౌందరరాజన్ సినిమాటోగ్రఫీ తోడు కావడంతో విజువల్స్ ఓ రేంజ్ లో మెప్పించనున్నాయి. మొత్తానికి ఈ సినిమాకు వస్తున్న టాక్ ని బట్టి చూస్తే kalyan ram కెరియర్ లో మరొక బ్లాక్ బస్టర్ హిట్ సినిమా పడినట్టే అని తెలుస్తోంది.
కత్తి మీద వేలి ముద్రలు దొరికాయా? దొరికాయి సార్. ఎవరివి?
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.